రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిపే లక్ష్యంగా పనిచేయాలని సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య పిలుపునిచ్చారు. Khammam జిల్లా తల్లాడ మండలం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచిన సర్పంచులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. సర్పంచ్ అభ్యర్థులను మండల అధ్యక్షుడు రెడ్డెం వీరమోహన్ రెడ్డితో కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేక విధానాల వల్ల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించుకున్నారని మాజీ ఎమ్మెల్యే అన్నారు. కాంగ్రెస్ ఎన్నికలలో ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చడంలో విఫలమైందని ఎద్దేవా చేశారు.
నేను శాసనసభ్యుడిగా గెలుపొంది రాజకీయాలు ఉన్నాం, కానీ ఎప్పుడు కూడా అధికార యంత్రాంగం ఇంత దుర్వినియోగానికి పాల్పడలే, ఇంత పెద్ద ఎత్తున ఒత్తిడి చేయలే. కానీ ఎన్నడూ లేని విధంగా ఒక కొత్త తరహా రాజకీయాలకు తెరదించి రాయలసీమలో ముఠా సంస్కృతి, కక్ష సంస్కృతి ఎట్లుంటుందో సత్తుపల్లిలో అట్లా పెట్టాలని చెప్పి ప్రవేశపెట్టి నా కూడా మనం నలభై ఒక్క స్థానాల్లో మనం గెలుపొందాం. మనం బలపరిచిన వాళ్ళు పన్నెండు చోట్ల మన ఈ నియోజకవర్గంలో గెలుపొందడం జరిగింది. ఆ పన్నెండు మంది కూడా మా వాళ్ళే అని చెప్పి ఆ లెక్క వేసుకున్నారు. కానీ అది ప్రజలకు తెలుసు. ఎక్కడైతే మనం మద్దతు ఇచ్చి గెలిపించామో ప్రజలందరికీ కూడా తెలుసు. ఒక పదహారు పదిహేడు ఏకగ్రీవం ఇచ్చిన మనం పోటీ చేయలేదు నియోజకవర్గం. ఆ రాజకీయ పరిస్థితిని బట్టి ఆ గ్రామాల్లో కొంత సర్దుబాటు చేసుకోవడం వల్ల కొంత.